జగిత్యాల జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికలు పకడ్బందీగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి. జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, ఎస్పీ అశోక్ కుమార్. జగిత్యాల జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికలపై జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, ఎస్పీ అశోక్ కుమార్, అదనపు ఎస్పీ శేషాద్రి రెడ్డి, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ రాజాగౌడ్, జిల్లా పంచాయతీ అధికారి రఘువరన్, అదనపు డిఆర్డీఓ మదన్ మోహన్లతో కలిసి బుధవారం మధ్యాహ్నం 1:30 గంటల ప్రాంతంలో జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో మీడియా సమావేశం నిర్వహించి ఎన్నికల నిర్వహణ వివరాలు వెల్లడించారు. జగిత్యాల జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికలు పకడ్బందీగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని తెలిపారు. గ్రామ పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ను రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటించిన నేపథ్యంలో జిల్లాలో ఎన్నికల నియమావళి అమల్లో ఉందని తెలిపారు.
కమిషన్ మీకు తెలిసిందే, నిన్న ఈవినింగ్ మనకి అనౌన్స్ చేయడం జరిగింది. సో నిన్న ఈవినింగ్ నుంచి మనము మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ లో ఉండడం జరిగింది. మన జిల్లా పరంగా మనము 3 ఫేజ్ ఎలక్షన్ లో వెళ్ళబోతా ఉన్నాం. ఎలక్షన్ డేట్స్ మనకి December 11th, date of poll December 14th, December 17th, మూడు ఫేజుల్లో మనం ఎలక్షన్స్ చేసుకోబోతా ఉన్నాం. ఫస్ట్ ఫేజ్ December 11th election కి వెళ్ళబోయేది మనకి కోరుట్ల కాన్స్టిట్యున్సీ అంతా కూడా ఉన్న 7 మండల్స్ December 11th వెళ్ళబోతా ఉన్నాయి. జగిత్యాల కాన్స్టిట్యున్సీ తర్వాత చొప్పదండి కాన్స్టిట్యున్సీలో ఉన్న 2 మండల్స్, అంటే 7 మండల్స్, 5 + 2 7 మండల్స్ మనకి December 14th election కి వెళ్ళబోతా ఉన్నాయి. అండ్ ధర్మపురి కాన్స్టిట్యున్సీలో ఉన్న 6 మండల్స్ December 17th అనగా థర్డ్ ఫేజ్ పరంగా మనకి వెళ్ళబోతా ఉన్నాయి. 7 మండల్స్ ఫస్ట్ ఫేజ్, నెక్స్ట్ మండల్లో 7, నెక్స్ట్ ఫేజ్ లో 7 మండల్స్, థర్డ్ ఫేజ్ లో 6 మండల్స్ అనేది మనం వెళ్ళబోతా ఉన్నాం. దానికి సంబంధించి మనము రిటర్నింగ్ ఆఫీసర్స్ అందరినీ కూడా మనం అపాయింట్ చేసుకోవడం జరిగింది. ఎలక్షన్ నోటీస్ అనగా నామినేషన్ స్వీకరణ, ఎలక్షన్ నోటీస్ అనేది రేపు మనకి ఫేజ్ 1 అంటే కోరుట్ల కాన్స్టిట్యున్సీలో మనము ఎలక్షన్స్ కి వెళ్తున్న 7 మండల్స్, అందులో సుమారుగా 122 గ్రామ పంచాయతీలు, 1172 వార్డ్స్ అనేది మనకి ఫస్ట్ ఫేజ్ లో ఎలక్షన్స్ కి వెళ్తున్నాయి. కోరుట్ల కాన్స్టిట్యున్సీ సంబంధించిన 7 మండల్స్ కూడా. దానికి మనకి నామినేషన్స్ అండ్ ఎలక్షన్ నోటీస్ అనేది రేపు మార్నింగ్ 10:30కి మనము ఇచ్చి రేపు మార్నింగ్ నుంచి 3 డేస్ పాటు నామినేషన్స్ అనేది తీసుకోబోతా ఉన్నాం. ఈ 122 జీపీస్ కూడా మనం 39 లొకేషన్స్ లో తీసుకుంటా ఉన్నాం. అండ్ ప్రతి 3-4 జీపీస్ కి కూడా ఒక ఆర్ఓ, ఏఆర్ఓ గెస్టెడ్ ఆఫీసర్స్ ని అపాయింట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ ముందు కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు మార్నింగ్ కూడా ట్రైనింగ్ ఇచ్చుకున్నాం. సో వీళ్ళందరూ కూడా డెసిగ్నేటెడ్ జీపీ ప్లేసెస్ ఉంటాయి. 3-4 జీపీ సంబంధించి సెంట్రల్ గా ఏంటి ఏ జీపీలో అంటే ఆ జీపీలో కాకుండా 3-4 జీపీస్ లో క్లస్టర్ లా ఫార్మ్ అయ్యి ఆ క్లస్టర్ హెడ్ క్వార్టర్స్ లో వాళ్ళు వెళ్ళి అక్కడ నామినేషన్స్ తీసుకుంటారు, ఎలక్షన్ నోటీస్ కూడా అంటిస్తారు. సో నెక్స్ట్ 3 డేస్ పాటు ఈ నామినేషన్స్ అనేవి మనం తీసుకోవడం జరుగుతుంది. సెకండ్ ఫేజ్ నామినేషన్స్ జగిత్యాల చొప్పదండి కాన్స్టిట్యున్సీకి నవంబర్ 30th Sunday అనేది మనం సండే నుంచి 3 డేస్ మనం తీసుకోబోతా ఉన్నాం. అండ్ థర్డ్ ఫేజ్ ధర్మపురి కాన్స్టిట్యున్సీకి మనము December 3 నుంచి నామినేషన్స్ తీసుకోబోతా ఉన్నాం. సో ఇది మనము ఇనీషియల్ ప్లాన్ సంబంధించి ఫస్ట్ ఫేజ్ లో 122 GPs and 1172 wards, second phase లో 144 GPs 1276 wards, third phase లో 119 GPs and 1088 wards అనేది మనం మొత్తం చేయబోతా ఉన్నాం. మొత్తం ఓటర్ల సంఖ్య జీపీ ఎలక్షన్, వార్డ్ ఎలక్షన్ సంబంధించి 6,07,263, మెన్ 2,89,702, ఉమెన్ 3,17,552, అదర్స్ 9 ఓట్స్ అన్నమాట, 9 ఓట్స్ ఉన్నాయి. మొత్తం రిజర్వేషన్స్ అవన్నీ కూడా మనం మొత్తం ఫైనల్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మీ అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. గెజిట్ కూడా గవర్నమెంట్ పబ్లిష్ చేసుకున్నాం. అండ్ టీ పోల్ సంబంధించి కూడా మనం అప్లోడ్ కూడా చేసుకోవడం జరిగింది. మనకి సంబంధించిన మ్యాన్ పవర్ రిక్వైర్మెంట్ కూడా సుమారుగా 1172 POs, 1671 OPOs phase 1 లో అవసరం ఉంది. 1276 POs, 1703 OPOs phase 2 లో అవసరం ఉంది. థర్డ్ ఫేజ్ లో 1088 POs and OPOs 1419 అవసరం ఉన్నాయి. ఇవన్నీ కూడా 20% రిజర్వ్ తో కూడా మనం మ్యాన్ పవర్ అన్ని కూడా మనం రెడీ చేసుకుంటున్నాం.
బందోబస్తు ప్లాన్ ప్రిపేర్ చేశాము. ఆల్రెడీ కలెక్టర్ గారితో మనం డిస్కస్ చేసి critical and hyper sensitive places identify చేశాము. దీంట్లో స్పెషల్ బందోబస్తు మనం పెడుతున్నాం. రేపు nomination process, phase 1 nomination process start అవుతుంది. అది కూడా బందోబస్తు ప్లాన్ మనం చేసాము. ఇంకా మన దగ్గర జిల్లాలో 5 check post are kept. So దీంట్లో మనం ఈ ఎలక్షన్ సంబంధించి ఏదైనా ఓటర్కి ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి మనీ ఫ్లో కానీ ఏదైనా లిక్కర్ ఫ్లో ఇట్లా అయితే దీనికి మనం సీజ్ చేయడానికి ఇక్కడ మన police personnel in coordination with revenue department మనం పెట్టాము. ఈ ఎలక్షన్ మొత్తం fair and transparent and without any issue జరిగేట్లా మనం ఎన్షూర్ చేస్తాం. Thank you.
జగిత్యాల నియోజకవర్గం కట్కాపూర్ గ్రామంలో గత 5-6 రోజులుగా వరి ధాన్యం తూకం వేయకపోవడం విచారకరం. అధికారులతో ఫోన్లో మాజీ మంత్రి జీవన్ రెడ్డి. జగిత్యాల నియోజకవర్గం రాయికల్ మండలం కట్కాపూర్ గ్రామంలో గత 5-6 రోజుల నుండి వరి ధాన్యం తూకం వేయడం లేదని రైతులు మాజీ మంత్రి జీవన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో వెంటనే స్పందించిన ఆయన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని బుధవారం మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో వెళ్లి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన సంబంధిత ఉన్నతాధికారులతో ఫోన్లో మాట్లాడారు. గత 5-6 రోజుల నుండి వరి ధాన్యం తూకం లేకుంటే రైతుల పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని, జగిత్యాల జిల్లాలో ఒక్క రైస్ మిల్లుతోటే సమస్య ఎందుకు వస్తుందని, వేరే మిల్లు దొరకడం లేదా అని ప్రశ్నించారు. తూకం ఆగిపోవడంతో కూలీలు వెళ్లిపోయేలా ఉన్నారని, అవసరమైతే వేరే మిల్లుకు అలర్ట్ చేసైనా తూకం కొనసాగించేయాలని అధికారులకు ఈ సందర్భంగా మాజీ మంత్రి జీవన్ రెడ్డి సూచించారు.
వాళ్ళది కొత్త చేసుకుని పాత
మా ఐకేపీ సెంటర్లు కూడా అడిగినా సార్ మేడం. అయితే మిల్లులు తీసుకుంటలేరు సంతోష్, నేనేం చేయాలంటుంది. మిల్లులు తీసుకుంటలేరు కొత్త.
కాపూర్లో ఉన్నా సార్ అప్పటికెళ్ళి. ఇప్పుడు ఆ అమ్మాయి ఆ సుజాత అంటే ఆమె కూడా వచ్చింది. సిన్స్ 19th వెళ్ళి వాళ్ళ 26th sir. ఇవాళ 7 డేస్కి వెళ్ళి ఇక్కడ పేమెంట్ లేదు, జోకుడు లేదు. 7 రోజులే సార్ అంటే జోకులు లేక. కారణం ఏంటంటే వాడు శివమణి మైతాపూర్ వాడు రైస్ మిల్ అట, వాడు అన్లోడ్ చేసుకుని అంటాడు. ఇప్పుడు మనం మీరు ఇంత కష్టపడుతున్నారు సార్, మీరు అడ్మినిస్ట్రేషన్ ఎవరు తేవాలి సార్ అంటున్నాను నేను. అంటే మరి అడగండి, సెంటర్ వాళ్ళని అడగండి.
Incoming call from Jeevan RTLB identified by Truecaller.
మరి రైతులు నాకు నేను ఫోన్ చేసి కోపం చేస్తే నేను ఇలా పరిగెత్తుకొచ్చిన. ఆయన సత్య నరహరి ఏదో పేరున్నది సార్, ఆయన పేరు నరహరి అమ్మ, నరహరి ఉంది ఆయన పేరు సార్.
వస్తాను, ఇంటికాడ.
ఆయన వాళ్ళు ఏదో లీవులు ఉన్నట్టున్నాడు. ఆయన మొత్తానికి is following, లేని మాట అనకూడదు, is following. ఆయన చెప్తేనే ఈ అమ్మాయి వచ్చింది. మళ్ళా నేను పొద్దున్న 4 సార్లు మాట్లాడిన ఆయనతోని.
సరే.
వాళ్ళు ఎవరు సార్ మాట్లాడుకుంటానికి? మనం బాధ్యత తీసుకోవాలి సార్. సార్ మీరు పంపిస్తా అంటే అన్లోడ్ చేపిస్తానికి ఎందుకు పంపరు సార్? మరి నాకు తెలియదు సార్. ఇప్పుడు దయచేసి వారం రోజులకి జోకనందుకు ఎవరు బాధ్యులు? అది నిజమే సార్. అదంతా మీ అడ్మినిస్ట్రేషన్ ఇదంతా రోజు రోజు పర్యవేక్షించుకోవడం, దీని మీద మానిటరింగ్ ఆఫీసర్ అయితే ఎంఆర్ఓనో ఎవరో ఎంపీ ఏపీఎమ్మా ఎవరో అయితే ఉంటారు కదా సార్. మరి ఆ ఏపీఎం ఏదైతుందో వారం రోజులు వడ్లు దూకకుంటే is it not his duty to bring it your notice or to PD notice? నిజమే సార్ అంటూ నేను ఎందుకు దేనట్టు వారం రోజులు ఎందుకు జోకనట్టు? ప్రభుత్వం గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేస్తుంది కానీ జోకులు లేదు అని చెప్పని సార్. వాడు శివమన్నోడు వాడు బాగా క్రానిక్ సార్. వాడు ఏదైనా political behind back support person. మీరు ఎవరికైనా చేయండి సార్, మాకు ఏ మిల్ అనే ఒకటే, మిల్ ఏదనే సమస్య కాదు సార్. మొత్తం జిల్లా అంతా మీరు అది చేస్తున్నారు, ఒక కట్కాపునే సమస్య ఎందుకు వస్తుంది సార్? ఇప్పుడే జోకు నువ్వు స్టార్ట్ చేయమని చెప్పండి, అమ్మాయి వచ్చింది జోక్ స్టార్ట్ చేయమని చెప్పండి సార్. ఇప్పుడు ఈ సమస్య ఇంకోటి ఏమొచ్చేసారంటే ఆ బీహార్లో లేబర్ ఏదైతున్నారో నేను వారం రోజులకు పోయి తినకూడదు అంటే మాకు కైకిలేట్ గిట్టుబాటు అయితే వాడు వెళ్ళిపోతా అంటున్నాడు. పాప వాళ్ళు ఏదో రోజు 1000 రూపాయలు సంపాదించుకోవాలి సార్. వాళ్ళు వాళ్ళ కూలీ లేక వారం రోజులు తినకుండా పంటే వాడు ఆడ ఊళ్ళో పెన్లా ఊకుంటారు సార్. వాడు ఉంచాడు బతుకు కోసం దేశం కానీ దేశం వచ్చినాడు.
Thank you sir. అది నాకు మూమెంట్ స్టార్ట్ చేయండి సార్. ఇవాళ లారీ ఇప్పుడు ఏమి సారంటే ఒక 1000 ఇంకోటి మర్చిపోయినా సార్ మీకు నేను, ఈ కొత్త సంచులు వీళ్ళు అద్దంటున్నారు మిల్లర్లు, మరి పాత ఏం పంపించలేరు సార్. ఇప్పుడు మిల్లోడు ఏమంటాడట అంటే ఈ వాడు నాకు కొత్త అయితే నేను తీసుకోను, మళ్ళీ ఏదో దాన్ని ఎక్స్చేంజ్ చేసిన ప్రాబ్లం అవుతుంది, నాకు పాత సంచులు కావాలంటాడు. మనం డైరెక్ట్ పాత సంచులు ఇస్తే అయిపోతుంది కదా సార్. ఏదో చేసి ఆ సంచుల ప్రాబ్లం కూడా సార్ట్అవుట్ చేయండి సార్. సీ that ఇవాళ సాయంత్రం నా లెక్కలు చూపెట్టండి, కట్కప్పులు ఎన్ని దోకుడైనాయి, ఎన్ని మూమెంట్ అయినాయి, మళ్ళీ రేపు ఈ తోడు లేకుండా చూడండి సార్ దయచేసి.
జగిత్యాల జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో రాజ్యాంగ దినోత్సవం పాల్గొన్న జిల్లా ఎస్పీ అశోక్ కుమార్. ప్రపంచంలో అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా భారత రాజ్యాంగానికి ప్రపంచ దేశాలతో ఎంతో గుర్తింపు ఉందని, మనమంతా రాజ్యాంగ స్ఫూర్తితో పనిచేస్తూ ప్రజలకు మరింత సమర్థవంతమైన సేవలు అందించాలని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ అన్నారు. భారత రాజ్యాంగం ఆమోదించి 76 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గురువారం ఉదయం 11:30 గంటల ప్రాంతంలో జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో రాజ్యాంగ దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ భారత రాజ్యాంగం మన దేశ ప్రజాస్వామ్యానికి మూలాధారమని, న్యాయం, సమానత్వం, స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం అనే మౌలిక సూత్రాలను ప్రతి ఒక్కరూ పాటించాలన్నారు. భారత రాజ్యాంగం ద్వారా దేశంలోని ప్రజలందరికీ ప్రాథమిక హక్కులను కల్పించడంతో పాటుగా ప్రజల ప్రయోజనాల లక్ష్యంగా చట్టాలను సైతం పొందుపరిచారని అన్నారు. ప్రజల రక్షణ, శాంతి భద్రతల పరిరక్షణ లక్ష్యంగా ఏర్పడిన పోలీసు వ్యవస్థలో ఉన్న మనమంతా రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా పనిచేస్తూ సమాజ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని పోలీసు అధికారులకు, సిబ్బందికి సందర్భంగా ఆయన సూచించారు. అనంతరం రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా సిబ్బందిచే రాజ్యాంగ ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ శేషాద్రి రెడ్డి, రిజర్వ్ ఇన్స్పెక్టర్లు కిరణ్ కుమార్, వేణు, సైదులు, ఆర్ఎస్ఐలు, డిపిఓ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు. కొనుగోలు కేంద్రాల్లో కొనుగోలు చేసిన ధాన్యం వివరాలు ఎప్పటికప్పుడు ఆన్లైన్లో నమోదు చేయాలి. రెవెన్యూ అదనపు కలెక్టర్ శ్రీమతి బిఎస్ లత. ధాన్యం కొనుగోలు ప్రక్రియ పకడ్బందీగా చేపట్టాలని, కొనుగోలు చేసిన ధాన్యం వివరాలను ఎప్పటికప్పుడు ఆన్లైన్లో నమోదు చేయాలని, అలసత్వం వహించకూడదని జిల్లా అదనపు కలెక్టర్ శ్రీమతి బిఎస్ లత నిర్వాహకులకు సూచించారు. బుధవారం మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో జగిత్యాల జిల్లాలోని పొలాస, తక్కలపల్లి గ్రామాలు మరియు చిన్నాపూర్ గ్రామాల్లో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను, రైస్ మిల్లులను ఆమె ఆకస్మికంగా వెళ్లి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ లత మాట్లాడుతూ కొనుగోలు ప్రక్రియ చాలా పకడ్బందీగా, పక్కాగా జరగాలన్నారు. రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని సూచించారు. రవాణా, గోనె సంచుల విషయంలో ఎక్కడా పొరపాట్లు దొరికినా వెంటనే సమస్యను లోతుగా తెలుసుకుని పరిష్కరిస్తున్నామని వివరించారు. రైతులు పండించిన ప్రతి ధాన్యం గింజను ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని, దళారులను నమ్మి రైతులు మోసపోవద్దని అన్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలకు నాణ్యమైన ధాన్యాన్ని తీసుకువచ్చి మద్దతు ధర పొందాలని సూచించారు. ధాన్యం తూకమైన వెంటనే రైతుకు రసీదు ఇవ్వాలని, ఆ తర్వాత ధాన్యం తరలింపు విషయంలో రైతుకు ఎలాంటి సంబంధం ఉండదని స్పష్టం చేశారు.
గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణపై రిటర్నింగ్ అధికారులకు శిక్షణ కార్యక్రమం, పలు సూచనలు చేసిన కలెక్టర్ సత్యప్రసాద్. జగిత్యాల జిల్లాలో జరగనున్న గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల నిర్వహణ మరియు నామినేషన్ పత్రాలకు సంబంధించి రిటర్నింగ్ అధికారులకు, అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారులకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. బుధవారం మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో కలెక్టరేట్లోని ఆడిటోరియంలో జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి బి సత్యప్రసాద్ ఆధ్వర్యంలో ఆర్ఓలకు, ఏఆర్ఓలకు శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎన్నికల ప్రవర్తనా నియమావళికి లోబడి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎలాంటి లోటుపాట్లు జరగకుండా నిబద్ధతతో, క్రమశిక్షణతో ఎన్నికలు నిర్వహించాలని సూచించారు. అందుకు సంబంధించిన ఏర్పాట్లను అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించాలని అన్నారు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు నామినేషన్కు ఒక రోజు ముందుగా కొత్త బ్యాంకు ఖాతా తీసుకునే విధంగా వారికి సూచించాలన్నారు. అభ్యర్థుల యొక్క అన్ని వివరాలు అఫిడవిట్లో పూర్తిగా నమోదు చేయాలని, లేనట్లయితే అఫిడవిట్ తిరస్కరించాలని సూచించారు. ఎన్నికల్లో పోటీ చేయు అభ్యర్థులకు సంబంధించిన కరపత్రాలు, గోడపత్రాలు, ప్రచార వాహనాల అనుమతులను తీసుకోవాలంటే సంబంధిత మండల తహసీల్దార్లను సంప్రదించాలని సూచించారు. ఎన్నికలకు సంబంధించిన నామినేషన్ ఒరిజినల్ పత్రాలను సంబంధిత గ్రామ పంచాయతీల్లోని ఆర్ఓల వద్ద పొందవచ్చని వెల్లడించారు. జిరాక్స్ కాపీలు వాడవద్దని, వార్డు సభ్యుడు పోటీ కోసం అదే వార్డు సభ్యుడు ప్రపోజర్గా ఉండాలన్నారు. సర్పంచ్గా పోటీ చేసే అభ్యర్థి డిపాజిట్ కింద కేటగిరీ వారీగా చెల్లించాలని, ఏమైనా అప్పీలు ఉంటే ఆర్డీఓను సంప్రదించాలని సూచించారు. ఈ శిక్షణ కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ బి రాజగౌడ్తో పాటు జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి ఆర్డీఓలు మధుసూదన్, జివాకర్ రెడ్డి, నక్క శ్రీనివాస్, జిల్లా నోడల్ అధికారులు, జిల్లా ఎన్నికల విభాగం సంబంధిత అధికారులు పాల్గొన్నారు.